పిల్లలు, నేను మీ రమణ కానేటి, తెలుగు ఉపాధ్యాయుడు. ఆంధ్ర వైభవం అనే ఎనిమిదో తరగతి తెలుగు పాఠ్యాంశం బోధించడానికి మీ ముందుకు వచ్చాను. శ్రద్ధగా వింటారు కదా. ముందుగా పాఠంలో ఉన్న ముఖ్యాంశాలను తెలుసుకుందాం. పాఠ్యాంశంలోని ముఖ్యాంశాలు: చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ, ఆంధ్ర వైభవ గేయం, అవగాహన ప్రతిస్పందన, వ్యక్తీకరణ సృజనాత్మకత, భాషాంశాలలో పదజాలం, వ్యాకరణాంశాలు. ఈ పాఠ్యాంశం ద్వారా సాధించవలసిన అభ్యసన ఫలితాలు తెలుసుకుందామా? అభ్యసన ఫలితాలు: ఆంధ్ర సంస్కృతిని, సంప్రదాయాలను, ఆంధ్ర ప్రాంతాలను ఏలిన పాలకుల కీర్తిని అర్థం చేసుకుంటారు. శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ కవి గురించి, వారి రచనల గురించి నేర్చుకుంటారు. గేయ ప్రక్రియ గురించి విని గేయాన్ని రాగయుక్తంగా పాడగలుగుతారు. గౌతమి, కృష్ణ, తుంగభద్ర నదుల గురించి విని ఆ నదుల గొప్పతనాన్ని వివరించగలుగుతారు. కాకతీయుల వైభవాన్ని, రుద్రమదేవి పరాక్రమాన్ని తెలుసుకోగలుగుతారు. తెలుగు యోధుల ప్రతిభను చాటి చెప్పే వీరగాథలను తెలుసుకొని తోటి విద్యార్థులతో చర్చిస్తారు. ఆంధ్ర రాష్ట్ర గొప్పతనాన్ని విద్యార్థులు ఘనంగా ఊహించుకుంటారు.
ఈ పాఠ్యాంశం ద్వారా తమ ప్రాంతంలోని గొప్పవారి శౌర్య పరాక్రమాలను అంచనా వేయగలుగుతారు.
పిల్లలు, అభ్యసన ఫలితాల గురించి విన్నారు కదా. ఇప్పుడు పాఠం యొక్క ముఖ్యాంశాలలో చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ, ఆంధ్ర వైభవ గేయగానం మరియు పల్లవి మొదటి నాలుగు చరణాల గురించి, ఆ చరణాల యొక్క భావాల గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో నేర్చుకునేటువంటి ముఖ్యాంశాలు: చదవండి, ఆలోచించి చెప్పండి, ఉద్దేశం, కవి పరిచయం, ప్రక్రియ, ఆంధ్ర వైభవం గేయంలో పల్లవి మరియు మొదటి నాలుగు చరణములు. పిల్లలు, ఈ వీడియోలో నేర్చుకునే ముఖ్యాంశాలలో మొదటి ముఖ్యాంశం చదవండి, ఆలోచించి చెప్పండి గురించి తెలుసుకుందామా? చదవండి, ఆలోచించి చెప్పండి. తెలుగుదనము వంటి తీయదనము లేదు, తెనుగు కవుల వంటి ఘనులు లేరు, తెనుగు తల్లి సాధుజన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల, లలిత సుగుణజాల తెలుగు బాల. కరుణశ్రీ వారు రచించినటువంటి ఈ పద్యం విన్నారు కదా. పిల్లలు, నేను కొన్ని ప్రశ్నలు వేస్తాను, సమాధానం చెప్పండి.
పై పద్యం దేని గురించి చెబుతోంది? అవును, తెలుగు గొప్పతనం గురించి చెబుతుంది. సాధుజన కల్పవల్లి ఎవరు? తెలుగు తల్లి. కవి తెలుగుదనాన్ని దేనితో పోల్చాడు? తీయదనంతో.
చాలా బాగా చెప్పారు పిల్లలు. పిల్లలు పద్యాన్ని అవగాహన చేసుకుని ప్రశ్నలకు చాలా చక్కగా సరైన సమాధానాలు చెప్పారు. ఇప్పుడు పాఠం యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుందామా? పాఠం యొక్క ఉద్దేశం: ఆంధ్ర సంస్కృతిని, సంప్రదాయాలను, ఆంధ్ర ప్రాంతాన్ని ఏలిన పాలకుల కీర్తిని, ఆంధ్ర కవుల ఘనతను అర్థం చేసుకొని అభినందించేలా చేయడం ఈ పాఠం యొక్క ముఖ్య ఉద్దేశం. పిల్లలు, పాఠం యొక్క ఉద్దేశం గురించి తెలుసుకున్నారు కదా. ఇప్పుడు గేయాన్ని రచించిన కవి గురించి కూడా తెలుసుకుందాం. కవి పరిచయం. ఆధునిక కవులలో పేరొందిన శ్రీ కొండేపూడి లక్ష్మీనారాయణ పశ్చిమ గోదావరి జిల్లాలోని బొండాడ గ్రామంలో జన్మించారు. వీరు స్మృతులు, గేయాలు, పాడరవో తెలుగువాడా అనే గేయ సంపుటాలను రచించారు. ప్రస్తుత పాఠ్యభాగం పాడరావో తెలుగువాడా అనే గేయ సంపుటి నుండి స్వీకరించబడింది. పిల్లలు, కవి పరిచయం గురించి విన్నారు కదా. అలాగే పాఠం యొక్క ప్రక్రియ గురించి కూడా తెలుసుకుందాం. పాఠం గేయ ప్రక్రియ. గానం ప్రధానం కాబట్టి గేయానికి ఏ భాషా సాహిత్యంలోనైనా గొప్ప స్థానం ఉంటుంది. గేయం మాత్రా ఛందస్సుతో లయబద్ధంగా పాడటానికి వీలుగా ఉంటుంది. ఇందులో శబ్ద సౌందర్యం ఉట్టిపడుతుంది. పిల్లలు, పాఠం యొక్క ప్రక్రియ విన్నారు కదా. ఇప్పుడు కొన్ని ప్రశ్నలు అడుగుతాను, సమాధానాలు చెప్పండి. మీరు చూస్తున్న వారిలో ఆంధ్ర వైభవం కవిని గుర్తించండి. ఆ కొండేపూడి లక్ష్మీనారాయణ, ఆ బులుసు వెంకటరమణయ్య, ఈ గుర్రం జాషువా, ఈ పవన నిర్మల ప్రభావతి.
కొండేపూడి లక్ష్మీనారాయణ సరైన సమా
చాలా చక్కగా సమాధానం చెప్పారు పిల్లలు. మరో ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. మీరు చూస్తున్న వారిలో లక్ష్మీనారాయణ గారి రచన కానిది ఏదో గుర్తించండి. ఆ స్మృతులు గేయాలు, ఆ పాడరావో తెలుగువాడ, ఈ అనాథ, ఈ ఆ మరియు ఆ.
అనాథ.
పిల్లలు చాలా చక్కని సమాధానం చెప్పారు. మరొక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. గేయ ప్రక్రియ ఏ ఛందస్సుతో లయబద్ధంగా పాడటానికి వీలుగా ఉంటుంది?
మాత్రా ఛందస్సు.
మీరు చెప్పినటువంటి సమాధానం సరైనది. మనం ఈ గేయాన్ని పాడుకుందామా పిల్లలు? చక్కగా నేర్చుకుంటారు కదూ. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడ, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము పాడరా. యుగ యుగమ్ముల నుండి బంగారు గంగని చెడు గౌతమీనది కోహునూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి. హొయలుగారతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర, హొయలుగారతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర, సొగసు గూర్చెను తెలుగు తల్లికి, సుఖము గూర్పును తెలుగు వారికి పాడరా. పాడుచును మన తెలుగు జోదుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండ పరువు నిలిపిన మేలి ఘటనలు. పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా, పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా, సాగిపోదము తెలుగు చరితను వెలుగు జాడల వేగమనమిక పాడరా. కథన రంగమునందు మెరసిన కాకతీయుల ఖడ్గ తేజము, వదరు శత్రువునెదిరిపోరిన వనిత రుద్రమ యుద్ధ పటిమ, కొదమ సింగము పగిది నురికిన బాలచంద్రుని బాహుదర్పము, ఆ కొదమ సింగము పగిది నురికిన బాలచంద్రుని బాహుదర్పము పొంగజేయదమేని రక్తం ఉప్పొంగజేయద నీదు హృదయము. పాడరా. తెలుగు పలుకులు తేనెలులికెను తిక్కనార్యుని కవితలోన, రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగి తెనుగు. సొంపుగూచెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద. సొంపుగూచెను తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, భరతనాట్యపు భంగిమల్లు పల్లవించెను తెలుగు పరువము. పాడరా. తెలుగు జాతికి నూతన సంస్కృతి తీర్చిదిద్దిన కందుకూరి, తెలుగు భాషను ప్రజల భాషగా చేయపోరిన పిడుగి పిడుగు. దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అప్పారాయడు. ఆ దేశమంటే మనుజులేనని చాటి చెప్పిన అప్పారాయడు, తెలుగు తల్లి నోము పంటగ తేజరిల్లిన దివ్యతారలు. పాడరా. కలవు గనులు నదులు జలములు పసిడి పంటలు వెల్లి విరియు, సిరియు సంపద వెల్లి విరసెడి స్వర్గతుల్యము చేసి కొందము. ఆరు కోటుల తెలుగు బిడ్డల ముక్త కంఠములొక్క పెట్టునా. ఆరు కోటుల తెలుగు బిడ్డల ముక్త కంఠములొక్క పెట్టున జయము జయమని తెలుగు తల్లికి విజయ గీతికలాలపించగా. పాడరావో తెలుగువాడా, పాడరావో కలిమిరేడ, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము పాడరా. పాడరా ఓ తెలుగువాడా, పాడరా ఓ కలిమిరేడా, పాడరా మన తెలుగు తేజపు భవ్య చరితల దివ్య గీతము. భావం: ఓ తెలుగువాడా, ఓ స్నేహితుడా, ఆంధ్రప్రదేశ్ ఘనత గురించి పాట పాడరా. అర్థాలు: కలిమిరేడు అంటే లక్ష్మీదేవి భర్త, తేజము అంటే అర్థం కాంతి, భవ్యము అంటే అర్థం శుభమైనది. పిల్లలు విన్నారు కదా, నేను ఒక ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. మీరు విన్న గేయం యొక్క పల్లవిలో కవి ఎవరిని పాడమని అడుగు అంటున్నారు?
తెలుగువారిని.
పిల్లలు చాలా చక్కని సమాధానం చెప్పారు. ఇప్పుడు మొదటి చరణం భావం తెలుసుకుందామా?
యుగ యుగమ్ముల నుండి బంగారు గంగ నిచ్చెడు గౌతమీ నది, కోహినూరును కురుల సందున ముడిచి కులికిన కృష్ణవేణి, హొయలుగా రతనాల సీమన ఓలలాడిన తుంగభద్ర, సొగసుగూర్చెను తెలుగు తల్లికి సుఖముగూర్పును తెలుగువారికి.
గౌతమీ నది తరతరాల నుండి పవిత్ర జలాలతో ప్రవహిస్తుంది. కృష్ణానది అందంగా కోహినూరు వజ్రాన్ని తన కురులలో నిలుపుకుంది. తుంగభద్రా నది తన ప్రవాహ శోభచే రాయలసీమను రత్నాలసీమగా మార్చింది. ఇవన్నీ తెలుగు తల్లికి అందాన్ని తెచ్చాయి, తెలుగువారికి సుఖాన్నిచ్చాయి. భావాన్ని విన్నారు కదా, అర్థాలు తెలుసుకుందాం. గౌతమీ నది గోదావరి నది. కురులు అంటే తల వెంట్రుకలు, హొయలు అంటే విలాసం. పిల్లలు ఈ చరణం యొక్క భావాన్ని విన్నారు కదా, మరి నేను అడిగేటువంటి ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీరు చూస్తున్న వాక్యాలలో దోషమున్న వాక్యాన్ని గుర్తించండి. ఆ గౌతమీ నది కోహినూరు వజ్రాన్ని కురులలో నిలుపుకుంది. ఆ కృష్ణానది కోహినూరు వజ్రాన్ని కురులలో నిలుపుకుంది. ఈ తుంగభద్రా నది రాయలసీమను రతనాలసీమగా మార్చింది. ఈ నదులన్నీ తెలుగు తల్లికి అందాన్ని, తెలుగువారికి సుఖాన్ని ఇచ్చాయి.
గౌతమి నది కోహినూరు వజ్రాన్ని కురులలో నిలుపుకుంది.
పిల్లలు చాలా చక్కని సమాధానం చెప్పారు. ఇప్పుడు మరో ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. మీరు చూస్తున్న వాటితో సంబంధం ఉన్న పదాలను జతపరచండి.
కురులు, కోహినూరు, బంగారు గంగ, రతనాల సీమ. తుంగభద్ర, గౌతమీ నది, తల వెంట్రుకలు, కృష్ణవేణి.
ఒకటి ఈ, రెండు ఈ, మూడు ఆ, నాలుగు ఆ.
పిల్లలు చాలా చక్కని సమాధానం చెప్పారు. ఇప్పుడు మరో ప్రశ్న కూడా అడుగుతాను, చెప్పండి. ఈ క్రింది నదులలో రాయలసీమను రతనాల సీమగా మార్చడంలో సంబంధం ఉన్న నదిని గుర్తించండి. ఆ గౌతమీ నది, ఆ తుంగభద్రా నది, ఈ కృష్ణానది, ఈ గంగా నది.
తుంగభద్రా నది.
పిల్లలు నేను అడిగిన ప్రశ్నలకు చాలా చక్కగా సమాధానం చెప్పారు. అందుకు నేను మిమ్మల్ని అభినందిస్తున్నాను. అలాగే మరొక చరణాన్ని భావం తెలుసుకుందాం, శ్రద్ధగా వింటారు కదా. పాడుచును మన తెలుగు జోదుల ప్రతిభ చాటిన వీరగాథలు, ఆడుచును మన తెలుగు జెండా పరువు నిలిపిన మేలి ఘటనలు, పాడి పంటలు పొంగి పొరలుచు దండిగా మన దేశముండగా సాగిపోదము తెలుగు చరితను వెలుగుజాడల వేగమనమిక. పిల్లలు భావం తెలుసుకుందాం. తెలుగు యోధుల ప్రతిభను చెప్పే వీరగాథలను పాడుకుంటూ సాగిపోదాం. తెలుగు జెండా గౌరవం నిలిపిన గొప్ప సంఘటనలను ప్రదర్శించుకుంటూ కొనసాగుదాం. మన దేశం నిండా పాడి పంటలు పొంగి పొర్లుతూ ఉండగా తెలుగు చరిత్రను గానం చేస్తూ ముందుకు సాగిపోదాం. ఈ గేయములో ఉన్న అర్థాలు విందాం. జోదు అనగా యోధుడు, ప్రతిభ అనగా ప్రజ్ఞ, దండిగా అంటే ఎక్కువగా అని అర్థం. పిల్లలు ఈ చరణం యొక్క భావాన్ని కూడా విన్నారు కదా. మరి నేను అడిగే ప్రశ్నకు సమాధానం చెప్పండి. జోదుల అనగా అర్థాన్ని తెలపండి. ఆ సన్యాసి, ఆ మృదుభాషి, ఈ జిజ్ఞాసి, ఈ యోధుడు.
యోధుడు.
యోధుడు సరైన సమాధానం. పిల్లలు చాలా చక్కని సమాధానం చెప్పారు. ఇప్పుడు మరో ప్రశ్న అడుగుతాను, చెప్పండి మరి. ఏ వీరులు వీరగాథలను పాడుకుందామని కవి అన్నారు? ఆ తెలుగు వీరులు, ఆ తమిళ వీరులు, ఈ కన్నడ వీరులు, ఈ ఆంగ్ల వీరులు.
తెలుగు వీరులు.
తెలుగు వీరులు. మీరు చెప్పినటువంటి సమాధానం సరైనది. పిల్లలు మీరు చాలా శ్రద్ధగానే వింటున్నారు. నేను అడుగుతున్న ప్రతి ప్రశ్నకు సరైన సమాధానాలను ఇస్తున్నారు. ఈ గేయంలో మరో చరణం భావం కూడా తెలుసుకుందామా మరి? కథన రంగము నందు మెరసిన కాకతీయుల ఖడ్గ తేజము, వదరు శత్రువు నిదిరిపోరిన వనిత రుద్రమ యుద్ధపటిమ, కొదమసింగము పగిదినురికిన బాలచంద్రుని బాహుదర్పము, పొంగజేయద మేని రక్తము ఉప్పొంగజేయద నీదు హృదయం.
పిల్లలు, భావాన్ని విందామా? కాకతీయుల కత్తుల కాంతులు యుద్ధంలో మెరిసిన తీరు నీ రక్తాన్ని పొంగేలే చెయ్యదా? రాణి రుద్రమదేవి యుద్ధ నైపుణ్యం, ఆమె తన శత్రువుల పొగరు అణచడం వంటివి రక్తాన్ని పొంగేలే చెయ్యవా? కొదమసింహములా విజృంభించిన బాలచంద్రుని భుజబలం నీ రక్తాన్ని పొంగేలే చెయ్యదా? ఈ సంఘటనలు నీ హృదయాన్ని ఉప్పొంగేలా చేయలేదా? ఈ చరణంలో అర్థాలు విందాం. కథనము అంటే యుద్ధం, ఖడ్గం అనగా కత్తి, తేజం అంటే కాంతి, పగిది అంటే వలె, బాహువులు అనగా చేతులు, దర్పము అనగా గర్వం. పిల్లలు, ఈ చరణం యొక్క భావాన్ని విన్నారు కదా. మరి ప్రశ్నలు అడుగుతాను, సమాధానం చెప్పండి. బాలచంద్రుని భుజబలాన్ని కవి దేనితో పోల్చాడు? ఆ కొదమసింహం, ఆ పెద్ద పులి, ఈ ఖడ్గమృగం, ఈ చిరుతపులి.
కొదమసింహం.
కొదమసింహం సరైన సమాధానం. పిల్లలు చాలా చక్కని సమాధానం చెప్పారు. మరి మరో ప్రశ్న అడుగుతాను, సమాధానం చెప్పండి. కథనము అనగా అర్థం తెలపండి. ఆ స్నేహము, ఆ వైరము, ఈ యుద్ధము, ఈ ధనము. యుద్ధము సరైన సమాధానం. పిల్లలు, మీరు సరైన సమాధానమే చెప్తా ఉన్నారు. మరో ప్రశ్న అడుగుతాను, మరి దీనికి కూడా సమాధానం చెప్పండి. మీరు చూస్తున్న వారిలో రుద్రమదేవి సామ్రాజ్యాన్ని కనుగొనండి. ఆ మౌర్య సామ్రాజ్యం, ఆ మగధ సామ్రాజ్యం, ఈ శాతవాహన సామ్రాజ్యం, ఈ కాకతీయ సామ్రాజ్యం. పిల్లలు, మీరు చెప్పిన సమాధానం కాకతీయ సామ్రాజ్యం సరైన సమాధానం. చాలా శ్రద్ధగానే వింటున్నారు మీరు. నేను అడుగుతున్న ప్రతి ప్రశ్నకు సరైన సమాధానాలు ఇస్తున్నారు. ఈ గేయంలో మరో చరణం భావం కూడా తెలుసుకుందామా? తెలుగు పలుకులు తేనె లొలికెను తిక్కనార్యుని కవితలోన, రాలు కరిగే త్యాగరాయని రాగసుధలో మునిగి తెనుగు, సొంపుగూర్చెని తెలుగు తల్లికి హంపి నగరపు శిల్ప సంపద, భరతనాట్యపు భంగిమల్లో పల్లవించెని తెలుగు పరువం. పిల్లలు, భావన విందామా? తిక్కన కవిత్వంలో తెలుగుదనము తేనెలొలికింది. తెలుగులో త్యాగయ్య కృతులలో రాళ్లు కరిగించగల సంగీతము ఉంది. హంపిలో ఉన్న శిల్ప సంపద తెలుగు తల్లికి సొగసును కూర్చింది. తెలుగు పరువం భరతనాట్యపు ముద్రలలో ఇనుమడించింది. పిల్లలు, అర్థాలు తెలుసుకుందాం. సుధ అనగా అమృతం, పల్లవము అనగా చిగురు. పిల్లలు, ఈ చరణం యొక్క భావాన్ని విన్నారు కదా. మరి నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పండి. మీరు చూస్తున్న వాటిని జతపరచండి.
త్యాగయ్య, తిక్కన, హంపి, భరతనాట్యం. శిల్పాలు, కృతులు, తెలుగుదనము, ముద్రలు.
ఒకటి ఆ, రెండు ఈ, మూడు ఆ, నాలుగు ఈ.
ఇప్పుడు మరో ప్రశ్న అడుగుతాను, చెప్పండి మరి. ఎవరి కృతులలో రాళ్లు కరిగించగల సంగీతం ఉంది? ఆ త్యాగయ్య, ఆ అన్నమయ్య, ఈ క్షేత్రయ్య, ఈ గోపన్న.
త్యాగయ్య.
మీరు చెప్పిన సమాధానం త్యాగయ్య సరైనదే. పిల్లలు, నేను అడిగిన ప్రతి ప్రశ్నకు చక్కని సమాధానాలు చెప్పారు. పాఠం మీరు శ్రద్ధగా విని అవగాహన చేసుకున్నారు. మిగతా పాఠ్యాంశ గేయ భావాలను, భాషాంశాలను, పాఠ్యాంతాంశాలను మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతవరకు సెలవా మరి.